హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మహిళల రాశి ఫలాలు చెప్తున్నానండి. ఇది ప్రపంచంలోనే తొలిసారిగా మహిళల కోసమే ఈ రాశి ఫలాలండి. జనవరి 2026 సంవత్సరం చంద్ర ఆధారితమైన ప్రత్యేక రాశి ఫలితాలు. ఇప్పుడు కుంభరాశి వారికి, కుంభరాశి మహిళలకి ఎలా ఉందని చూద్దాం. కుంభరాశి మహిళలు జనవరి నెలలో స్వతంత్రంగా భావోద్వేగ స్పష్టతని పెంచుతారు. చంద్రుని ప్రభావం మీకు సమతుల్యంగా ఉంటుంది. ఆరోగ్య విషయం చూస్తే జనవరి 9న ఆరోగ్య విషయంలో ఆ రోజు ఏం జరుగుతుందంటే రక్త ప్రసరణ, నరాల వ్యవస్థ అనేది దానిపైన అనేది కొంచెం ప్రభావితం ఉంటుంది. 14వ తేదీ ముందర అంటే 13, 12 ఆ ప్రాంతంలో అలసట, ఒత్తిడి కానీ రావచ్చు. దానికి ఎలా పరిష్కారం ఉంటుందంటే నీరు, శ్వాస సాధన, యోగా ఇమా చేస్తే మీకు దానికి పరిష్కారం అనేది లభిస్తుంది. 25వ తేదీ పూర్ణచంద్రుని సమయంలో ధ్యానం చాలా మంచిదండి. ధనం విషయం చూస్తే ఆర్థిక ఆలోచనలు సృజనాత్మకంగా ఉంటాయి. 18వ తేదీన ఒక మహిళ స్నేహితురాలి ద్వారా లాభం వచ్చే అవకాశం చాలా ఉంటుంది. చంద్రుని సమయంలో, పూర్ణచంద్రుని సమయంలో ఖర్చుల్ని నియంత్రించుకోండి. అంటే సాయంత్రం టైంలో మీకు ఆ ఖర్చుల్ని కొంచెం తగ్గించుకోవాలన్నమాట. కుటుంబ విషయం చూస్తే 12వ తేదీ నుండి 22వ తేదీ వరకు కుటుంబ సంబంధాలు అనేది మారుతూ ఉంటాయి. ఒక పెద్ద మహిళా బంధువు అంటే ఒక పెద్ద స్త్రీ, అది బంధువు కానొచ్చు, కాకపోతే బయట వాళ్ళనే కావచ్చు, ఎవరైనా కూడా మీకు సలహా ఇస్తారన్నమాట. మీ స్వాతంత్రం ఇతరులని ప్రేరేపిస్తుంది. పని విషయం వస్తే టెక్నాలజీ, సామాజిక సేవ, కళల రంగంలో ఉన్న మహిళలకు చాలా మంచి అవకాశాలు వస్తాయన్నమాట. 20వ తేదీన ఒక మహిళ సహచరుడు కీలక పాత్ర పోషించవచ్చు. 27వ తేదీ కొత్త కొత్త నిర్ణయాలకి అనుకూలంగా ఉంటుందన్నమాట. 27వ తేదీ ఏదైనా మీరు నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆ రోజు మీకు అనుకూలమైన రోజు. ఇంక రాజకీయాలు, విద్య విషయానికి వస్తే న్యాయం, మహిళా హక్కులు, విద్యపై ఆసక్తి అనేది పెరుగుతుంది. 15వ తేదీ ఏదైనా ఒక సంఘటన మీకు ప్రేరణ ఇస్తుంది. అంటే అది మంచిది కానీ చెడ్డది కానీ ఏదైనా కూడా 15వ తేదీ మీకు తెలుస్తుందన్నమాట. ఆధ్యాత్మికంగా 9వ తేదీ మరియు 27వ తేదీలో చంద్రకాంతిలో ధ్యానం చేసేది చాలా అవసరం. అంటే ఏ స్వేచ్ఛను స్వీకరించాలి, ఏ భావాలను విడిచిపెట్టాలనే ప్రశ్నలు వస్తాయి. దానికి మీకు చంద్రుని రూపంలో దానికి జవాబులు అనేది ఇస్తారన్నమాట. ఇంకా కుంభరాశి మహిళలు ఈ జనవరి నెలలో జ్ఞానం, స్వాతంత్ర్యం అనేది ప్రకాశిస్తుంది. చంద్రుని జ్ఞానం మీకు మార్గం అనేది చూపుతుంది. అంటే ఎలా వెళ్ళాలని మార్గం అనేది చూపుతుంది. Thank you.